ప్రస్తుతం మనతో పాటు T D P spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడండి. మేడం నమస్కారం. మేడం Madam, Praneeth Rao phone tapping వ్యవహారం మనం చూస్తున్నాం.
నమస్తే.
రోజుకో మలుపులు తిరగడం, రోజు కొన్ని ట్విస్టులు బయటపడడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు దీనిపైన ktr గారు నిన్న ఒక సభలో స్పందించారు. చేస్తే ఒకరిద్దరు చేసుండాలి, ఎవరో ఒకరు అయినా దానికి నాకేం సంబంధం, నాకేం తెలుసు అన్నట్టుగా మాట్లాడారు. అంటే చేస్తే ఒకరిద్దరు చేసుండాలి అంటే ఖచ్చితంగా చేశారు అనే కదా అని అందరు క్వశ్చన్స్ చేస్తున్నారు. మరి మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళు చేసుండాలా? దీనిపైన మీ కామెంట్స్ ఏంటి?
ఇక్కడ ఒకటి చూస్తే అర్థమవుతుంది, రేవంత్ గారు సీఎం అయిన దగ్గర నుంచి కూడా first first phone tapping phone tapping గురించి బయట తీయటం జరిగింది.
అవును.
దీనిలో ప్రణీత్ రావు ఫస్ట్ అని అందరూ అనుకున్నారు, ప్రణీత్ రావు ఒకళ్ళని. దీనికి తాలూకా అందరినీ ఒక్కొక్కళ్ళని కదిలిస్తూ ఉంటే చాలా లిస్టు బయట పడుతుంది. ఫస్ట్ ప్ర ప్రణీత్ రావు ఒక్కడే ఏ వన్ అని ఫస్ట్ నిర్ధారించారు. ఇప్పుడు ఆ ప్లేస్లోకి ఏ వన్గా ప్రభాకర్ రావు వచ్చాడు అనంటే దీని మూలన పెద్ద ఎక్కువ మంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఇన్వాల్వ్ అయి ఉన్నది చాలా వరకు. దీన్ని సిరిసిల్ల కానివ్వండి, కొన్ని కొన్ని నగరాల్లోని అన్ని చోట్ల ఒక మూడు చోట్ల బ్రాంచెస్ లాగా పెట్టి దీనిలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి అక్కడ సిస్టమ్స్ పెట్టి నడిపించటమే కానివ్వండి, ఈ చూస్తుంటే అనిపిస్తుంది సొసైటీలో ఎవరు పేరున్న వ్యక్తులే కానివ్వండి, పొలిటికల్గా కానివ్వండి, మెడికల్ పరంగా హాస్పిటల్స్ ఉన్న వాళ్ళే కానివ్వండి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్న వాళ్ళనే కానివ్వండి, రియల్ ఎస్టేట్ వాళ్ళనే కానివ్వండి, బిల్డర్సే కానివ్వండి, సినిమా తారలు హీరోయిన్స్నే కానివ్వండి, ఇలా ప్రతి వాళ్ళని కూడా పొలిటికల్ వాళ్ళని కూడా చేస్తూ ఆఖరికి ఇంకొక విషయం అంట జరుగుతుంది. బీఆర్ఎస్లోనే ప్రముఖ నాయకులు ఇప్పుడు వన్ ఆర్ టూ ప్లేసుల్లోనూ చెప్పుకునే ప్రముఖ నాయకుల వైఫ్ ఫోన్ నెంబర్ ఫోన్ కూడా ట్యాప్ చేశారంట. అదే నాయకుడు వాళ్ళ వైఫ్ది కూడా ట్యాప్ చేయించాడంట. అది కూడా తొందరలో బయట వస్తుందంట. అంటే ఎంత దారుణమైన స్థితిలో ఉండదు అంటే వాళ్ళ పెళ్ళాల మీద కూడా వాళ్ళు ఈ రకమైన ఇది క్రియేట్ చేశారు. అనుమానం అంటే వాళ్ళ వైఫ్స్ మీద కూడా phone tapping జరిగింది అని అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారు ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది ఆశ్చర్యంగా ఉంది. ఇది ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న కొద్దికి దీన్ని హైడ్ చేయలేకపోవటం మూలాన అవును ఒకటి రెండు జరుగుండొచ్చు, ఏం చేస్తారు అన్న ఇదిలో మీరు ఏం చేయగలుగుతారు, ఏం చేస్తారు, ఇంకా ఇది పోలా వాళ్ళలో ఆ ధీమా కానివ్వండి, ఆ పొగరు ఇది అంటారు కదా, ఏంటంటే నన్ను మమ్మల్ని ఏం చేయలేరు, మీరు మీరేమీ చేయలేరు అనే ద్వారంలో మాట్లాడుతున్నారు. అసలు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ అనేది లేకుండా పోయింది కదా. అసలు ప్రతి వాళ్ళ ఫోను ట్యాపింగ్ అంటే హీరోయిన్స్ను కూడా వాళ్ళని ఒక రకమైన వాళ్ళలో ఉన్న వీక్నెస్ లేదో కనుక్కొని వాళ్ళని ఒక రకమైన బ్లాక్మెయిల్స్ చేయటమే కానివ్వండి, వాళ్ళ ఫోన్స్ విని వినటమే కానివ్వండి, ఇవన్నీ చేసి వీళ్ళ అవసరాలకు వాడుకోవటమే కానివ్వండి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేయటం చాలా దారుణమైన విషయం. ఓ మహిళలకి కూడా రక్షణ లేకుండా పోయింది telangana గవర్నమెంట్లో. అంటే అసలు ఏ రకంగా వీళ్ళని చూడాలనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఆఖరికి అలాంటి వాళ్ళు పెళ్ళాం మీద కూడా phone tapping పెట్టించుకున్నారు అన్నప్పుడు మనకు అర్థమవుతూనే ఉంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. కానీ ఇది ఖచ్చితంగా కూడా దీన్ని ఇంకా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్కొక్కళ్ళు ఫస్ట్ ఇది స్టార్టింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, తెలుగుదేశం నాయకుల్ని ఫస్ట్ టార్గెట్ చేశారు. అక్కడి నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా వాళ్ళు గవర్నమెంట్ దిగిపోయే వరకు కూడా ఇది ప్రాసెస్ కంటిన్యూ అవుతానే ఉండింది. ఎక్కడా కూడా దీన్ని ఆపలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తానే ఉన్నారు. ఈ ఖచ్చితంగా దీనిలో బీజేపీ నాయకులదే కానివ్వండి, బీఆర్ఎస్ వాళ్ళ సొంత నాయకులనే కానివ్వండి, ఈటల గారి మీదే కానివ్వండి, హరీష్ రావు గారి మీదే కానివ్వండి, బీ కాంగ్రెస్ కానివ్వండి, తెలుగుదేశం మీద ఫస్ట్ నుంచి చేశారు. ఇలాంటివన్నీ మనం చూస్తుంటే ఖచ్చితంగా వాళ్ళైతే ప్రతి వాళ్ళని కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చూస్తూ వాళ్ళని రాజకీయ పరంగా ఓడించుకుంటూ రావటానికి వాళ్ళు ఫోన్ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్లు బాగా యూజ్ చేసుకోవటం జరిగింది. దీనిలో ఖచ్చితంగా ktr హస్తం అయితే ఏ వన్గా ఇవన్నీ ప్రొసీజర్ అంతా తేలి తేలి వచ్చేటప్పటికి ఇప్పుడు ఏంటంటే ప్రణీత్ రావు ఫస్ట్ ఉన్నాడు, ఆ తర్వాత ఇప్పుడు ప్రభాకర్ రావు వచ్చాడు. సో రేపు పొద్దున వీళ్ళు వీళ్ళే అవ్వచ్చు అనేది ఖచ్చితంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చేయించాల్సిన అవసరం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా ఎవరి కోసం చేస్తుంది, వాళ్ళ కోసం కాదు కదా. వాళ్ళని వీళ్ళు ఆదేశించారు కాబట్టి చేశారు. రేపు పొద్దున వాళ్ళే బయట పెడతారు, వీళ్ళు చేయమన్నారు కాబట్టి మేము చేసామనేది. సో ఆ అవసరం ఎవరికి ఉంది, వాళ్ళకేమో పొలిటికల్ వాళ్ళతో అవసరం ఏమీ లేదు. ఈ దందాలు అనేది రాజకీయ నాయకులు ఇప్పుడు ఒక బిల్డర్స్ని బ్లాక్మెయిల్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలన్నా ఇవన్నీ కూడా చూస్తుంటే రాజ పోలీస్ డిపార్ట్మెంటు అంత ధైర్యంగా చేయలేదు. ఎందుకంటే రేపు పొద్దున బయట వస్తే మన ఉద్యోగాలు పోతాయి అనే ఇది ఉంటుంది. కానీ ఇది పొలిటికల్గా వీళ్ళు సీఎం లాంటి వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉంది, మినిస్టర్స్ ఇట్లాంటి ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టే వాళ్ళు అంత ధైర్యంగా చేయగలిగారు అనేది మనకి ఇప్పుడు స్పష్టంగా కనపడుతుంది కూడా.
సో మేడం, ఇప్పుడు మరి ktr గారికి చిక్కుకొని ఆయన కూడా అరెస్ట్ అయ్యే ప్రమాదం ఏమైనా కనిపించే ఛాన్స్ ఉందండి?
ఖచ్చితంగా ktr గారి హస్తం ఉందనేది అయితే మనకు అందరికీ తెలుస్తూనే ఉంది. ఆయన మాట్లాడి అంటే ఎలాగో తెలిసిపోయింది, అహంభావంగా రెండు మాటలు మాట్లాడి కవర్ చేసుకుందాం అనుకుంటున్నారే కానీ అది అందరికీ అర్థమవుతుంది. నువ్వు చేసావనేది స్పష్టంగా కనపడుతుంది. రేపొద్దున అదే నేను అన్నది, ఏ వన్లో ఉన్న ఇప్పుడు రేపొద్దున వీళ్ళ పేర్లు జాయిన్ అవ్వచ్చు ఏ వన్లో కూడా. అంటే ఇవన్నీ ఈ ప్రభాకర్ రావు అనే వ్యక్తి రావాల్సి ఉంది అమెరికా నుంచి. ఆయన వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఎవరెవరు చేశారనేది తెలిసిపోద్ది. ప్రణీత్ రావు వీళ్ళు ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా అయితే కోఆపరేట్ చేయాల్సిన అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయ్యి చెంచులు కూడా జైల్లో ఉన్నారు, తిరుపతయ్య వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా రేపు పొద్దున చెప్పాల్సి ఉంది అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరు చేయించారనేది అయితే తొందరలోనే బయట వస్తుందని అనుకుంటున్నాం.
ఓకే, అంటే మేడం ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ఫోన్ ట్యాప్ చేయాల్సి వస్తుంది, టెర్రరిస్టులు కానివ్వండి, నక్సలైట్లు కానీ, వీళ్ళ దానికి సంబంధించిన ట్యాపింగ్ అనేది ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా చేస్తారు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా రావడం చూస్తున్నాం, ఒక నరేషన్. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
ఖచ్చితంగా సంఘ విద్రోహ చర్యలు ఏ కార్యక్రమం జరుగుతున్నా అనుమానం వచ్చినా ఫోన్ ట్యాపింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఒక నక్సలైట్సే కానివ్వండి, మావోయిస్టుల కోసమే కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్స్ అనేది గతంలోనూ జరిగాయి, ఎప్పుడు జరిగినా దాన్ని ఎవరూ తప్పు పట్టరు. అలా సబ్ బిజినెస్ వాళ్ళ మీద, పొలిటీషియన్స్ మీద, ఇంట్లో సొంత మనుషుల పైన, మీ పార్టీ వాళ్ళ నాయకుల పైన, అపోజిషన్ పార్టీ నాయకుల మీద, సినిమా ఆర్టిస్టుల మీద, సో హీరోలే కావచ్చు, హీరోయిన్సే కావచ్చు, ఎవరైతే కొంచెం పాపులారిటీ ఉన్న వాళ్ళ ఆర్టిస్టులు అందరివి కూడా ట్యాప్ చేయటం అనేది ఇది చాలా దారుణంగా అనిపిస్తుంది. అంటే ఎవరికి కూడా వాళ్ళ ప్రైవసీ అనేది telangana ఇన్ని సంవత్సరాలు లేకుండా మనం బతికాం పది సంవత్సరాలు అనేది ఎవరికి తలుచుకున్నా భయంకరమైన విషయంగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు దేనికైనా తెగి తెగించున్నారు. అంటే ఎవరు వాళ్ళకి అనుమానం అనిపించిన వాళ్ళందరితో కూడా వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అనేది ఖచ్చితంగా జరిగింది.
ఓకే, సో మేడం ఇప్పుడే చూసుకుంటే అంటే అధికారం కోల్పోయాక kcr గారి మీద కాళేశ్వరం ప్రాజెక్టు స్కామ్ జరిగింది, కుంభకోణం ఉంది అని చెప్పేసి ఆయన మీద విమర్శలు రావడం చూస్తున్నాం. ఇప్పుడు ktr గారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, కవిత గారు ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం చూస్తున్నాం. అంటే మొత్తం కూడా ఈ ఫ్యామిలీ పైన కేసుల ఒక బెడదైతే కనిపిస్తుంది కదా, మరి ఏం జరిగే అవకాశం ఉందంటారు మేడం ఫ్యూచర్లో?
ఖచ్చితంగా ముగ్గురు కూడా కాళేశ్వరం లక్షల కోట్లతో ముడిపడిన ప్రాజెక్ట్ అది. సో వాళ్ళు ఎంత సరుకు ఎంతవరకు ఎలా అని అనుకున్నారంటే మనమే సీఎంగా ఉంటాం, ఈ టర్మ్ కూడా ఉంటాం, సో ఇప్పుడప్పుడు అవి బయట రాదు అనే ఉద్దేశంతోనే ఉన్నారు. అది ఒక్క సంవత్సరానికి మెయింటెనెన్స్కే పాతిక లక్షల పాతిక వేల కోట్లు మెయింటెనెన్స్కి పడుతుంది కాళేశ్వరం. సో అంత ప్రాజెక్ట్ ఖర్చు భరించగలిగేదా telangana గవర్నమెంట్ అని అంటే భరించలేని పరిస్థితే. ఎందుకంటే మిగులు బడ్జెట్లో ఉన్నదాన్నే ఇప్పుడు అప్పుల పాలు జరిగినప్పుడు ఇప్పుడు నెలకి సంవత్సరానికి పాతిక వేల కోట్లు దానికి ఖర్చు పెట్టడం కాళేశ్వరం అనేది కష్టమైనది. దాంతోపాటు ఇప్పుడు మరమ్మతులు సో కట్టి కూడా రెండు మూడు సంవత్సరాలు కూడా ఓపెన్ అయ్యి అవ్వలేదు, అప్పుడే మరమ్మతులకు ఉంది, పిల్లర్స్ కూలిపోతున్నాయి అనేది అప్పుడు ఎంత కరప్షన్ జరిగిందో. ఓన్లీ వాళ్ళ అధిక వాళ్ళు ఓన్లీ ధనం దోచుకోవటానికే వాళ్ళు ప్రభుత్వం సొమ్మునే కానివ్వండి దోచుకోవటానికి, వాళ్ళు కాంట్రాక్టులు చేసుకోవటానికి కట్టిన ప్రాజెక్టే కాబట్టి అది ఖచ్చితంగా దాని మీద కూడా ఎంక్వైరీ ఉంటుంది. హరీష్ రావు గారు కూడా దానికి సమాధానం చెప్పాల్సిన అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా అవకాశం అవసరం ఉంది.
ఓకే.
ఈ దీనిలో టెలిఫోన్ స్కామ్ అనేది ktr గారు అనేది ఆయనే చెప్తున్నాడు, రెండు మూడు జరుగుండొచ్చు, దాన్ని ఏదో పెద్ద ఇష్యూగా తీసుకొని మాట్లాడతాడు, ఏం పీకలేరు అంటున్నారంటే ఆయనే దానిలో ఇన్వాల్వ్మెంట్ అనేది ఆయన ఒప్పుకున్నట్టే జరిగింది. ఇంకా కవిత గారని లిక్కర్ విషయం అనేది ఇప్పుడు ఆవిడ అరెస్ట్ ఈడీ కేసులో గత పదిహేను రోజులుగా ఈడీ కస్టడీలో ఉండటమే కానివ్వండి, తర్వాత జైలుకి వెళ్ళటమే కానివ్వండి, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. సో బెయిల్కి ట్రై చేసుకుంటున్నారు. అక్కడ అయితే ఖచ్చితంగా అయితే ఆవిడతో పాటు ఆవిడ చేశారనేది ఆరోపణలు అయితే ఖచ్చితంగా కనపడుతూనే ఉన్నాయి, దాని గురించి ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇప్పుడు అప్పుడే బెయిల్ మీద రావటం కూడా కష్టమే అవుతుంది. సాధారణమైన జీవితమే గడుపుతున్నారని కూడా వింటున్నాము. భోజనమే కానివ్వండి, అవన్నీ కూడా అక్కడ అవే జైలు భోజనమే కానీ ఇవన్నీ కూడా వింటున్నాం. కానీ వీళ్ళందరికీ కూడా ఇప్పుడు కవిత గారు అనుభవిస్తున్నారు, కానీ ఇంకా తొందరలో ktr గారికి హరీష్ రావు గారికి కూడా ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన స్కామ్లు అంత దారుణంగా ఉన్నాయి.